హాయ్, ఇప్పుడు మనం ఐన్స్టీన్ అండ్ ఆయన డ్రైవర్ గురించి ఒక స్టోరీ విందాం. Very interesting and motivational story. Einstein ఎప్పుడు ఎక్కడికి ట్రావెల్ చేయాలన్నా కూడా ఆయనకు ఒక డ్రైవర్ ఉండేవారనమాట. ఆయన పేరు హ్యారీ. సో ఐన్స్టీన్ ప్రపోజ్ చేసిన ఒక ఫేమస్ థియరీ ఏంటి? Theory of relativity. మనకి చాలా సైన్స్ బుక్లో దీని గురించి చదివాం. ఈ థియరీ ప్రపోజ్ చేసినప్పుడు ఐన్స్టీన్ చాలా ఫేమస్ అయ్యారు, పేపర్లో పబ్లిష్ అయ్యారు, చాలా కాలేజెస్ యూనివర్సిటీస్ నుంచి ఆయనకి ఇన్విటేషన్స్ వస్తుండేవి. సో ప్లీజ్ మీరు మా కాలేజ్కి రండి, మా ఇన్స్టిట్యూషన్కి రండి, మా దగ్గర క్లాస్ తీసుకోండి, మీ థియరీ చెప్పండి, మా పిల్లలకి నాలెడ్జ్ ఇవ్వండి అని. సో ప్రతి ట్రిప్కి ఆయన డ్రైవర్ హ్యారీ తీసుకెళ్తా ఉండేవారు ఐన్స్టీన్ని. సో వెళ్ళినప్పుడల్లా హ్యారీకి ఐన్స్టీన్ అంటే చాలా ఇష్టం. ఆయన ఎప్పుడు ఏం చెప్పేవారంటే, సార్ మీలాంటి జీనియస్ని డ్రైవ్ చేసడం నా అదృష్టం సార్ అసలు అని. సో చాలా లెక్చర్స్కి వాళ్ళు వెళ్ళాక హ్యారీ ఎప్పుడు ఆ లెక్చర్ చెప్పేటప్పుడు క్లాస్ వెనకాల ఉండి వినేవాడు అనమాట ఐన్స్టీన్ చెప్పేది. ఒకరోజు ఇంకొక కాలేజ్కి వెళ్తా ఉంటే ఐన్స్టీన్తో అంటాడు హ్యారీ, సార్ మీ థియరీ నేను ఎన్నిసార్లు విన్నానంటే అది నా నోటికి వచ్చేసింది సార్, నా పెదాల పైనే ఉంది, అంత బాగా అర్థమైంది నాకు, అంత బాగా విన్నాను నేను అని. సో అప్పుడు ఐన్స్టీన్ అంటాడు, చలో మనం వెళ్ళే నెక్స్ట్ ప్లేస్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ చాలా మందికి నేను ఎట్లుంటానో తెలియదు, పేపర్లో అరకొర ఫోటో వచ్చినా సగమే చూసుంటారు, అంత అర్థం కాదు. సో నేను డ్రైవర్ లాగా నీ ప్లేస్లో కూర్చుంటాను, నువ్వు ఐన్స్టీన్ లాగా నాలాగా డ్రెస్ వేసుకొని వెనకాల కూర్చో అని. అప్పుడు డ్రైవర్ చెప్తాడు, సార్ దొరికిపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, వద్దు సార్ అది రిస్క్, నేనేదో ఫన్నీగా అన్నా వద్దు అని. ఐన్స్టీన్ is like, అరే చాలా ట్రిప్స్కి వెళ్ళి వెళ్ళి నాకు కూడా ఏదైనా క్రేజీగా చేయాలని ఉంది, సో let's go. అప్పుడు ఐన్స్టీన్ చెప్పారు అని ఆ డ్రైవర్ నిజంగా ఐన్స్టీన్ క్లోత్స్ వేసుకుని వెనక సీట్లో కూర్చొని అక్కడికి వెళ్తారు ఆ పర్టికులర్ కాలేజ్కి. అక్కడికి వెళ్ళాక ఐన్స్టీన్ దిగగానే, అంటే ఇక్కడ ఐన్స్టీన్ ప్లేస్లో ఎవరున్నారు, హ్యారీ ఉన్నాడు. ఆయన దిగగానే ఐన్స్టీన్ వచ్చాడు అని పూలేసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటోలు తీసేసి కార్పెట్ వేసి లోపలికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళాక స్టేజ్ మీద చాలా మాట్లాడతారు అందరూ, అంత బాగానే ఉంటుంది. ఇప్పుడు స్టేజ్ మీద ఎవరున్నారు, హ్యారీ ఉన్నారు. ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ చాలా బాగా వచ్చు కదా, ఆయన మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఐన్స్టీన్ ఎలా చెప్పాడో ఎగ్జాక్ట్లీ అలాగే చెప్తాడు. అంతా అయిపోయింది. ఇంకా బయలుదేరుతున్నామన్న టైంలో స్టూడెంట్స్ నుంచి ఒక అబ్బాయి లేచి, సార్ మీరు చెప్పిన థియరీ నాకు అర్థమైంది, బట్ నాకు పెద్ద డౌట్ ఉంది సార్, అది నేను ఎవరిని అడిగినా నాకు క్లియర్ చేయట్లేదు, మీరు మాత్రమే క్లియర్ చేయగలరు అని. ఇది వినగానే ఆడియన్స్లో ఉన్న రియల్ ఐన్స్టీన్కి భయం స్టార్ట్ అయింది. అయ్యా ఇప్పుడు ఏం చేయాలి, ఆ డౌట్కి ఆన్సర్ చేసేది ఐన్స్టీన్ కదా, బట్ అక్కడ స్టేజ్ మీద ఉన్నది ఎవరు, హ్యారీ. ఫుల్ టెన్షన్ పడుతుంటాడు ఐన్స్టీన్, ఇంకంతే దొరికిపోయాము అని చెప్పి. అప్పుడు హ్యారీ ఏం చేస్తాడంటే చాలా తెలివిగా, అచ్చా ఓకే నో ప్రాబ్లం, అడుగు క్వశ్చన్ ఏంటి అంటాడు. అప్పుడు ఆడియన్స్లో ఉన్న అబ్బాయి ఒక సీరియస్ కాంప్లికేటెడ్ క్వశ్చన్ని అడుగుతాడు. నిజంగా ఆన్సర్ ఓన్లీ ఐన్స్టీన్కే వచ్చు, because theory ఆయనదే కాబట్టి.
హ్యాన్ ఈ హ్యారీ ఆయన ఆ మాట విని, అరే నువ్వు అడిగింది ఏమైనా కాంప్లికేటెడ్ క్వశ్చన్ అనుకుంటున్నావా? చాలా ఈజీ, నేనేంటి నా డ్రైవర్ కూడా ఆన్సర్ చేస్తాడు, చూస్తావా? ఏ డ్రైవర్ ఇటు రామ్మా ఒకసారి అని. అప్పుడు డ్రైవర్గా ఉన్న ఐన్స్టీన్ స్టేజ్ మీదకి వచ్చి ఆ డౌట్ని పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇదంతా అయిపోయి వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న జనాలందరూ అనుకుంటారు, అరే ఐన్స్టీన్ డ్రైవరే ఇంత క్లెవర్ అయితే రియల్ ఐన్స్టీన్ ఎంత క్లెవర్ అయి ఉంటాడు, వావ్ అని. సో ఇంత సేఫ్గా బయటికి వెళ్ళి తిరిగి వెళ్ళేటప్పుడు హ్యారీ అంటాడు, సార్ ఇంకా అడ్వెంచర్ చాలు, మీరు వచ్చేసేయండి, నేను మళ్ళీ డ్రైవింగ్ సీట్లోకి వస్తాను అని. అప్పుడు ఐన్స్టీన్ అంటాడు, నీలాంటి ఒక ఇంటెలిజెంట్ జీనియస్ని డ్రైవ్ చేయడం నా అదృష్టం, లేదు నేనే క్యారీ ఆన్ చేస్తాను అని. సో ఈ స్టోరీ నుంచి మనకి ఏమర్థమవుతుంది అంటే, లైఫ్లో ఇలా సడన్ ఆన్సెట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. లైక్ రైటింగ్ ఎగ్జామ్లో సడన్ హార్డ్ క్వశ్చన్ కానీ, ఈవెన్ లైఫ్లో కూడా మనకి అనుకోండి ఒక అబ్రప్ట్ చేంజ్ ఇలా వస్తుంది. బట్ మనం ప్యానిక్ అవ్వకుండా ఒక్క సెకండ్ ప్రశాంతంగా ఆలోచిస్తే దేనికైనా సొల్యూషన్ ఉంటుంది అనేది మనకి స్టోరీ బట్టి తెలుస్తుంది. Thank you. ఇలాంటి స్టోరీస్ మీకు ఇంకా కావాలంటే జాగ్రఫీలో చంద్రుడు ఎలా ఫామ్ అయ్యాడు, సముద్రాలు ఎలా వచ్చాయి, హిస్టరీలో పెద్ద పెద్ద ఫిగర్స్ ఉన్నారు కదా, అక్బర్ గురించి, ఇస్లాం గురించి, క- రాజుల గురించి వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మనం డిస్కస్ చేద్దాం షార్ట్ ఫామ్లో. మీకు ఇలాంటివి కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.